గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh deputy CM Pawan Kalyan 11 రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు. దైవభక్తి మెండుగా ఉన్న pawan kalyan వారాహి అమ్మవారి భక్తుడు. అందుకే జనసేన అధినేతగా తన ఎన్నికల ప్రచారం కోసం ఏర్పాటు చేసుకున్న వాహనానికి వారాహి అని పేరు పెట్టుకున్నారు. ఆ అనుగ్రహంతోనే 2024 ఎన్నికల్లో రికార్డు విజయాన్ని అందుకున్నారు. pawan kalyan చేపట్టిన వారాహి దీక్షకు తంత్ర సాధనలో చాలా ప్రాధాన్యం ఉంది. అసలు వారాహి దీక్ష అంటే ఏమిటి, మహిమ ఏంటని కూడా తెలుసుకుందాం. నిర్మలమైన మనసు పొందాలంటే దైవ చింతనతోనే సాధ్యం. రంగం ఏదైనా కావచ్చు, విజయం సాధించాలంటే భగవంతుని కృప ఉండాల్సిందే. అభివృద్ధిని సాధించేందుకు దైవ అనుగ్రహం పొందాలని ఇస్రో శాస్త్రవేత్తలు సైతం రాకెట్ ప్రయోగాల సమయంలో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే వారాహి అమ్మవారి ఆశీస్సులు నిత్యం ఉండాలన్నది పవన్ బలీయమైన కోరిక. వారాహి అంటే పంది శిరస్సుతో ఉండే అమ్మవారు. లలితాదేవి అమ్మవారికి కాపలాగా ఉన్న శక్తిగా పురాణాలు ఘోషిస్తున్నాయి. లలితాదేవి ఆజ్ఞాచక్రం దగ్గర నివసిస్తూ ఆమె ఆదేశాలు పాటిస్తూ ఎంతటి బలవంతుడైన శత్రువునైనా ఓడించే శక్తిని వారాహి కలిగి ఉందట. వారాహి పూజతో కామ, క్రోధ, లోభ, మోహ, మదాలను అధిగమించవచ్చట. అంతర్గతంగా ఉన్న వ్యాధులకు చెక్ పెట్టడంతో పాటు సాఫీగా సాగే జీవిత ప్రయాణాన్ని దరిచేస్తుందనేది నమ్మకం. ప్రాణాంతక వ్యాధులను తగ్గించడంలో వారాహి మాత సాధన ఉపయోగపడుతుంది. వారాహి అమ్మవారి ఆరాధన కేవలం హిందూ పురాణాల్లో మాత్రమే కాదు, Celtic, Japanese, Chinese, Greek, American, Egyptian సంస్కృతులలో భాగంగా కూడా ఉంది. ధైర్యం, నిర్భయం, స్వయం నియంత్రణ శక్తులకు ప్రతిరూపం వారాహిగా చెబుతారు. శత్రువుతో పోరాడడానికి అవసరమైన ధైర్యాన్ని వారాహి ఇస్తుంది. వారాహి దీక్ష చేయడం, ఆరాధించడం వల్ల మనలోని అహంకారం తొలగిపోతుంది. వారాహి దీక్షను రెండు స్థాయిల్లో చేపడతారు. రక్షణ కోసం చేసే వారాహి అస్త్ర బీజ మంత్ర సాధన, మంచి ఆరోగ్యం కోసం వారాహి అస్త్ర బీజ మంత్ర సాధనగా దీక్ష చేపడతారు. మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం, ఇతరుల దృష్టి పడిందని, వారాహి అమ్మవారి పూజలతో నరదిష్టిని తొలగుతుందని, రాహు కేతు దోషాలు పోతాయని వ్యక్తులపై ప్రయోగించే తంత్ర మంత్ర ప్రయోగాలను అరికట్టడంలో వారాహి పూజ బలమైనదిగా భావిస్తారు. ప్రమాదాల నుంచి రక్షణ, శక్తి, కీర్తి, పాజిటివ్ దృక్పథం పెరుగుదలను సూచిస్తుంది. సంపద, సమాజంలో ఉన్నత స్థాయి పురోగతికి అడ్డుగా నిలిచే వారి నుంచి రక్షణ లభిస్తుంది. అందుకే వారాహి అమ్మవారి దీక్షకు విశిష్టత ఉంది.
ఇక pawan kalyan 2023లో తాను ప్రచారం చేసిన రథానికి వారాహి పేరును పెట్టుకున్నారు. ప్రత్యేక పూజలతో ఏపీలో పర్యటించారు. 2023లో కూడా 11 రోజులు దీక్ష చేపట్టారు. తిరిగి 2024లో అధికారం చేపట్టిన తర్వాత deputy cm హోదాలో మరోమారు వారాహి అమ్మవారిని స్తుతించేందుకు రెడీ అయ్యారు. ఈ దీక్షలో pawan kalyan కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు.